3000 ఇచ్చారండి. 3000 ఇచ్చారు, 2000 తీసుకున్నారు, 200 తీసుకున్నారు. 3000 ఇచ్చారు, 200 తీసుకున్నారు, మిగతా 2800 ఇచ్చారు సార్.
200 తీసుకున్నారండి.
ఎవరు?
నాకు 3000 ఇచ్చారు బాబా. 3000 200 తీసుకుంది జగదమ్మ. 200 తీసుకున్నది మనిషి కాడ కంటే
మనిషి కాడ 200 తీసుకుంది బాబు జగదమ్మ.
అదే 200 ఇచ్చామండి, 100 ఇచ్చారండి మరి కొలు కాపాడతాం జగదమ్మ గారు.
200 ఇచ్చారు, 200 ఇచ్చారు, 100 ఇచ్చారు.
నేను 200 ఇచ్చాను.
200 తీసేసుకున్నారు, 2800.
నేను 200 ఇచ్చాను.
నువ్వు 200?
300 ఇచ్చారండి, 200 తీసుకుందండి బాబయ్య. జగదమ్మ గారండి. 200 ఇచ్చాను బాబయ్య. 300 3000 ఇచ్చారండి.
3000 200 తీసుకున్నదా జగదమ్మ గారు?
వాళ్ళు లెక్క పెట్టి ఇచ్చిన.
గట్టిగా చెప్పమ్మా.
100 ఇచ్చాను బాబు నేను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.